రైతులందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. సో ఈ యొక్క భూమి మీద వేసుకున్నటువంటి నారంతా కూడా ఈ యొక్క వర్షాలకు వచ్చేసి సో చూడొచ్చండి, ఈ విధంగా చచ్చిపోవడం అలాగే ఎర్రబడిపోవడం ఈ విధంగా జరుగుతుంది. సో వీటికి వచ్చేసి రైతులందరూ ఏం చేయాలన్నా ఏం చేయాలన్నా అడుగుతూ ఉంటారు, ఫోటోలు పెడుతున్నారు. అయితే దీనికోసం రైతులందరికీ ఉపయోగపడుతుందని ఇలాంటి నారు ఉన్న చోటుకు వచ్చి మనం ఈ వీడియో తీయడం జరుగుతుంది. అయితే ఇది నారు ఎందుకు చచ్చిపోతుందంటే నీరు స్విచ్ ఎక్కువగా పడడం, వర్షానికి ఆ ఏదైతే వర్షం ఎక్కువ టెంపరేచర్ ఎక్కువ అంటే ఉ- ఉష్ణోగ్రతలు ఎక్కువగా తీసి ఒకేసారి చల్లబడి కూలింగ్ వాతావరణం రావడం వల్ల మొక్కలన్నీ కూడా ఈ విధంగా <clears throat> చూడొచ్చు మీరు. ఇట్లా ఈ విధంగా వా- ఆ టెంపరేచర్ ఎక్కువ అయ్యి తర్వాత ఈ వాటర్ ఇంత కూలింగ్ రావడం వల్ల మొక్క ఇమ్యూనిటీ పవర్ తట్టుకోలేక ఈ విధంగా చనిపోవడం జరుగుతుంది. సో దీనికి వచ్చేసి మీ యొక్క నారు మడిలో ఏం చేయాలంటే ప్రధానంగా ఒకటి వచ్చేసి రెడీమీ గోల్డ్ ఈ యొక్క మానుకట్టు సమస్యలు వీటన్నిటికి కూడా తెగులు ఫంగిసైడ్ అటాక్ ఇవన్నిటికి కూడా రెడీమేడ్ గోల్డ్ మీరు స్ప్రే చేసుకుంటే బాగుంటుంది. నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నది. తర్వాత వచ్చేసి న్యూట్రిన్స్ మ్యాక్స్ కానీ, ఎఫ్ఎంసి కంపెనీ మ్యాక్స్ కానీ, సో అదామా కంపెనీ కానీ, సింజెంటా కంపెనీ యొక్క మ్యాక్స్ సంబంధించి స్ప్రే చేసుకున్న బాగుండే అవకాశం ఉంది. అలాగే దీనితో పాటుగా యూరియా నానేసి మీరు పైన స్ప్రే చేసుకున్నట్లయితే మంచిగా ఉండే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా చేసినట్లయితే రైతులందరూ కూడా నారు అయితే కొంచెం రికవరీ అయ్యి కొంచెం బతికే అవకాశం అయితే ఉంది. రైతు సోదరులు గమనించి ముందుకు వెళ్ళకుండా తెలియజేయడం జరుగుతుంది.